ఓకే పిల్లలు, ఒక చిన్న మ్యాజిక్ చూద్దాం. అక్క వాటర్ ఉందా? వాటర్ ఇదే పిల్లలు. యేసు ప్రభు వారు ఎక్కడికైనా వెళ్ళేవారు కదా. అయితే పిల్లలు ఒకసారి యేసు ప్రభు వారి దగ్గర ఇన్విటేషన్ వచ్చింది. ఏమొచ్చింది? ఆ ఇన్విటేషన్ ఏంటంటే పిల్లలు చేసేటోళ్ళు, ఇదిగోండి మా ఇంటి దగ్గర పెళ్ళి, మీరు భోజనాలు రావాలి అని చెప్పారంట. ఎవరిని? యేసు ప్రభు వారు. ఎవరిని? యేసు ప్రభు వారు మొట్టమొదటిసారిగా ఆయన వచ్చాడు, పెళ్ళికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? పెళ్ళికి. ఇదిగో మీ దగ్గర ఎక్కడన్నా భోజనాలు, ఇదిగో బాబు చిట్టి బాబు ఎక్కడన్నా భోజనాలు పెడుతుంటే చెప్పకుండా వెళ్ళిపోకూడదు, అర్థమైందా? ఏసై ఇప్పుడు ఇగో ఏసై అంటే బైబిల్లో రాయబడింది, ఏసై అంటే పిలువబడ్డాడంట. ఏసు బాబు ఇగో మా ఇంటికి భోజనాలు జరుగుతాయి బాబు, మీరు రండి అని చెప్పారంట. చెప్తే అప్పుడు ఏసై వెళ్ళాడంట. వెళ్తే పిల్లలు మంచిగా భోజనాలు పెట్టారంట. అక్కడ అందరికీ అంట యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారంగా బాణలు ఉండి అంట. ఎన్ని ఎన్ని రాతి బాణలు ఉండి ఏముండి? ఇప్పుడు మనకి దేంట్లో వేస్తాం మన వాటరు? మన బిందెల్లోనే వేసుకుంటాం, కుండలో వేసుకుంటాం. కానీ పూర్వం అంట రాతి బాణలు ఉండి అంటే ఏముండి? ఆ రాతి బాణలో ఏం చేసేవారంటే ద్రాక్షారసం కలిపేవారు. ఏం చేసేవారు? పెద్ద కొండ ఉంటుందమ్మా, ఆ కొండని మధ్యలో ఖాళీ చేసి దాన్ని బాణ కింద చేసేవారు. ఎందుకంటే కొండ అయితే పగిలిపోతుంది కదా, చేతులు. అయితే రాతి బాణంలో ద్రాక్షరసం వేసి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేవారంట. అయితే అందరికి ఇస్తున్నారంట, తాగండి బాబు తాగండి, నువ్వు వాటర్ తీసుకో, వాటర్ తాగు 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 తాగు, ద్రాక్షరసం ఇస్తారంట, తాగు బాబు తాగు అంటే అందరూ తాగుతున్నారు, తాగేస్తున్నారు తాగేస్తున్నారు, అందరూ తాగేస్తారంట పిల్లలు. తాగేస్తే ఏమైందంటే ఇంకా చాలా మంది ఉన్నారంట. ద్రాక్షరసం అయిపోయింది. ఏమైపోయింది? అయిపోతే అందరూ భయపడిపోతున్నారు, బాబోయ్ ఇంకా చాలా మంది ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి? ద్రాక్షరసం అయిపోయింది, ఇప్పుడు అర్జెంట్ కావాలంటే ఏం చేయాలా? మనకి ఇప్పుడు కావాలనుకో, అయ్యగారు ఉన్నారు కదా, Surampalem అయిపోయింది అనుకో, అర్జెంట్గా ఎక్కడ పెద్దాపురం కానీ పిఠాపురం కానీ రాజమండ్రి కానీ ఎవరన్నా లేరు. కానీ ఇప్పుడు అర్జెంటుగా ఏసై వచ్చాడు, పెళ్లి కళ్ళం కానీ సరిగ్గా పెట్టలేదంటే చాలా అవమానపడాలి అని చెప్పి అందరూ అనుకుంటారంట. అనుకుంటే ఈ మాట ఎవరంటే యేసు ప్రభు గారు తల్లిగారు తెలిసిందంట. ఎవరు తెలిసింది? రే చేదట తల్లిగారు తెస్తే తల్లిగారు వచ్చారంట. వచ్చి ఇదిగో యేసు దగ్గరికి వచ్చారంట. బాబు బాబు ద్రాక్షరసం అయిపోయింది బాబు అంటే, అమ్మ ఇదిగో నా సమయం ఇంకా రాలేదు. వెయిట్ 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 చేస్తే అప్పుడు ఆ తల్లిగారు ఏం చెప్పారంటే పనుల దగ్గరికి వెళ్ళి బాబు ఇదిగో ఆ యేసు ప్రభు ఏం చెప్తా చేయండి బాబు అని చెప్పారంట. అయితే అప్పుడు ఆయన ఏం చేశారనుకో, యేసు ప్రభు ఏం చెప్పారంటే పిల్లలు అక్కడ ఉన్న పనులతో, ఇదిగో మీ దగ్గర ఉన్న రాతి బాణలో అంచులు మట్టుకు నింపాలి. ఏం చేయాలి? అంచులు మట్టుకి ద్రాక్ష రసంతో నింపడం కాదు, అంచులు మట్టుకి నీరుతో నింపమని చెప్పారు పిల్లలు. లేక చాలు చాలు చాలు. అంచుల మట్టుకి దేంతో నింపమన్నారు పిల్లలు? నీళ్ళతో నింపమన్నారు. నీళ్ళతో నింపిన తర్వాత యేసయ్య ఏమన్నాడంటే, ఇదిగో అంచుల మట్టుకు నింపారు కదా, మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే పిల్లలు, ఇదేంటిది? ఏంటి నీళ్ళేనా? ఉత్తి నీళ్ళు. అయితే యేసు ప్రభు అక్కడ పనులతో ఏం చెప్తున్నారంటే, పనులారా మీరు ఏం చేస్తారంటే ఈ ద్రాక్ష రసాన్ని ఏం చేయాలంటే అంచుల మట్టుకు నింపి ఏం చేయాలా? అంచుల మట్టుకు నింపి వెళ్ళి వడ్డించని చెప్పాడు. వడ్డించండి అని చెప్తే పిల్లలు వాళ్ళు తీసుకెళ్తున్నారు, వాటర్ తీసుకెళ్తున్నారు. వాటర్ తీసుకెళ్తుంటే పిల్లలు ద్రాక్షరసం అయిపోతుంది. ఏమైపోయింది? ఆ ద్రాక్షరసం అయిపోయింది, వాటరే. అందరూ అన్నారు, బాబు అందరూ వచ్చిన మంచిగా పెడతారు, మధ్యలోకి వెళ్ళినప్పుడు చివరికి వచ్చేసినప్పుడు జబ్బు ద్రాక్షరసం సరిగా లేని పెడతారు బాబు. కానీ మీరేంటి బాబు చివరి వరకు కూడా చాలా మంచి ద్రాక్షరసం ఉంచారు అని చెప్పారంట. కాబట్టి యేసు ప్రభు వారు కానా అనే ఊర్లో చేసిన మొట్టమొదటి సూచక్రియ పిల్లలు. గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు, గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు, చప్పట్లు కొట్టాలి. దీని ద్వారా నేను ఏం చెప్పాలనుకున్నా అంటే పిల్లలు, దీని ద్వారా నేను ఏదో షో చేయాలనే ఉద్దేశం కాదు, కానీ పిల్లలు యేసు ప్రభు వారు ఎక్కడ ఉంటే అక్కడ ఏ లోటు ఉండదు పిల్లలు. గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు. కాబట్టి యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ సమృద్ధి ఉంటుంది పిల్లలు. అక్కడ ఏదైనా అయిపోవచ్చు, కానీ యేసయ్య ఉంటే అక్కడ ఎటువంటి కొరత ఉండదని నేను తెలియజేస్తాను పిల్లలు. గట్టిగా చప్పట్లు కొట్టండి పిల్లలు అందరూ, యేసయ్య చప్పట్లు కొట్టండి. కాబట్టి ఈ ద్రాక్షారసం అందరూ తాగిరంట పిల్లలు, అందరూ తాగి చాలా సంతోషించారంట. ఆ పనులు తప్ప అక్కడ ఎవరికి తెలియదంట ద్రాక్షరసం అయిపోయినట్టు. తర్వాత తెలిసిందంట, యేసు ప్రభు వారు కానా అనే ఊరికి వెళ్ళారు, అక్కడ ద్రాక్షరసం అయిపోయిందంట, నీళ్ళని ద్రాక్షరసంగా మార్చారంట, అది స్టార్టింగ్ కంటే చాలా బాగుందంట అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పుకున్నారంట పిల్లలు. కాబట్టి యేసయ్య ఎక్కడుంటే అక్కడ సమృద్ధి ఉంటుంది పిల్లలు. కాబట్టి యేసయ్య ఎక్కడుంటే అక్కడ ఏంటంటే ఎటువంటి కొరత ఉండదు. కాబట్టి అటువంటి యేసయ్యని మన హృదయంలో ఉంటే మనకు కూడా ఎటువంటి కొరత ఉండదని నేను తెలియజేస్తున్నాను పిల్లలు. కాబట్టి యేసయ్యని మన హృదయంలోకి ఆహ్వానిద్దాం. అందరూ మోకరించి చేతులు జోడించి కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం తమ్ముడు చెల్లి, అన్నయ్య చూస్తున్నాడు, మీ పాస్టర్ గారు చూస్తున్నారు, లేదా అన్నయ్య చూస్తాడు, అక్క చూస్తున్నాడు అని కాదు కదా తమ్ముడు చెల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అందరూ మోకరించాలి. తమ్ముడు చెల్లి అందరూ మోకరించాలి. ఒక చిన్న అందరూ దయచేసి అందరూ టీచర్స్ కూడా అందరూ మోకరించి ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం చెల్లి. దయచేసి అందరూ మోకరించండి, దయచేసి అందరూ మోకరించండి. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. రెండు చేతులు జోడించి, రెండు చేతులు జోడించి తమ్ముడు చెల్లి, తమ్ముడు చెల్లి ఒక చిన్న మాట, ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న చెల్లి ప్రార్థన చేసుకుంటా ఉంది. ఒకసారి యేసయ్య చెప్దాం, యేసయ్యా మీరు ఎక్కడ ఉంటే అక్కడ సమృద్ధి ఉంటుందంట, మీరు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతమైన కార్యాలు జరుగుతాయంట. యేసయ్యా, యేసయ్యా మీరు మా దగ్గర రండి యేసయ్యా, మీరు నా హృదయంలోకి రండి యేసయ్యా, అని తమ్ముడు చెల్లి, తమ్ముడు చెల్లి, ఒక చిన్న మాట, ఒక చిన్న మాట, ఒక చిన్న మాట, ఒక చిన్న, యేసయ్యా, నువ్వు వివాహానికి వచ్చావు యేసయ్యా, వివాహంలో తండ్రి నాయన అద్భుతమైన కార్యం చేసావు ప్రభా, అందుబట్టి నీకు వందనాలు తండ్రి. నువ్వు నా హృదయంలో రా యేసయ్యా, నువ్వు నా హృదయంలో ఉంటే ఎప్పుడు సంతోషమే.